దిక్పాలకులు, అనేక మంది మానవులు, ఇట్లా ఈ సృష్టిలో చరాచరములైనటువంటి జీవకోటి ఎంతో ఉన్నది. అవన్నీ మనకి అనేక రకాలుగా కనిపిస్తాయి, కానీ అవన్నీ కూడా ఒకటే. బంగారం ఏ విధంగానైతే ఎన్ని రూపాలు ధరించినా ఒకటే అవుతుందో అలాగా అని వర్ణించటమే ఈ విష్ణు పురాణంలో ఉన్నటువంటి నిజమైన సారాంశం. వాసుదేవే మనోయస్య జప హోమార్చనాదిషు తస్యాంతరాయో మైత్రేయ దేవేంద్రత్వాదికం ఫలం. ఈ విష్ణు పురాణాన్ని పరాశర మహర్షి మైత్రేయుడనేటువంటి మహర్షికి చెబుతున్నారు. మైత్రేయుడు పరాశర మహర్షి దగ్గర విద్యలన్నీ కూడా అధ్యయనం చేశారు. అధ్యయనం చేసి ఇంకా తృప్తి చెందక ఈ సృష్టి యొక్క రహస్యాన్ని గురించి వర్ణించి చెప్పండి అని ప్రశ్నిస్తే పరాశర మహర్షి వర్ణించి చెబుతున్నారు మైత్రేయ మహర్షికి. ఎన్నో విషయాలు చెప్పారు. వాటిలో ఉన్న సారాంశభూతం ఏమిటి అంటే, సారాంశం ఏమిటంటే, ఆ వాసుదేవుడంటే ఎవరు, వాసుదేవుని యొక్క శబ్ద నిర్వచనం ఏమిటి, శ్రీ మహావిష్ణు స్వరూపం ఏమిటి, సృష్టి ఎలా ప్రారంభమైంది, బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా సృష్టి స్థితి లయములను నడిపిస్తున్నటువంటి రూపం ఏమిటి, ఒకటే. చేసేటువంటి పనిని బట్టి మనకి రూపభేదాలు నామభేదాలు కనిపిస్తున్నాయి, కానీ అవన్నీ జరిపించేటువంటి పరమాత్ముడు ఒక్కడే అనేటువంటి నిర్ణయమే ఇందులో మనకి ప్రధానంగా కనిపిస్తోంది. వాసుదేవుని యందు మనస్సు ఎవరికైతే నిలబడి ఉంటుందో అటువంటి భక్తుడికి దేవేంద్ర పదవి కూడా అడ్డంకే అవుతుంది. నీకు ఇంద్ర పదవి ఇస్తాను రా, లేకపోతే నిన్ను అధికారిని చేస్తాను.